తెలంగాణలో ఉన్న పదిహేడు పార్లమెంట్ స్థానాల్లో పదిహేడు బీజేపీ గెలుస్తుంది అని బీజేపీ రాష్ట్ర నాయకులు జనార్దన్ రెడ్డి అన్నారు. శుక్రవారం ఈ నెల పదకొండవ జరిగే అమిత్ షా సభ ఏర్పాట్లను పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మన దేశంలో బీజేపీ నాలుగు వందల సీట్లు సాధిస్తుంది అని, చేవెళ్ల పార్లమెంట్లో మచ్చలేని నాయకుడు కొండా విశ్వేశ్వరరెడ్డిని గెలిపించాలి అని ఆయన కోరారు. రేపు జరిగే అమిత్ షా సభను బీజేపీ నాయకులు, కార్యకర్తలు తరలి రావాలి అని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో నాయకులు వడ్ల నందు, కేపీ రాజు, బీజేపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఓ రంప తీసుకొని కట్ చేస్తే
హైట్ తగ్గించాలి, హైట్ कम करने का है ना, हाइट कम कर कट कर कट कर देना. అదే వాళ్ళకి చెప్పేసి
పార్లమెంటును ఈరోజు కాదు, పంతొమ్మిది వందల తొంభై ఒకటిలోనే గెలవాల్సిన సీట్ ఇది. మన ఈ నియోజకవర్గం దురదృష్టమో ఏమో కానీ ఆనాటి నుంచి కూడా బార్డర్లో ఓడిపోవడం. కానీ ఈరోజు జరగబోయే ఎన్నికల్లో నరేంద్ర మోడీ గారు ఒకవైపు, నరేంద్ర మోడీ గారితో పాటు భారతీయ జనతా పార్టీ కమలం గుర్తు ఒకవైపు, అదేవిధంగా మిగతా వాళ్ళ సంగతి అందరికీ మీకు తెలుసు. మన ఈరోజు దేశంలో అర డజన్ కంటే ఎక్కువ మంది ప్రధానమంత్రులు కావాలని ఎంత ఏదైతే ఉవ్విళ్ళాడుతున్నారో వీళ్ళతో పాటు పాకిస్తాన్ దేశం మన శత్రు దేశమైన వాళ్ళు కాంగ్రెస్ నాయకుడిని ప్రధానమంత్రి చేయాలని కోరుకుంటున్నారు. ఇవన్నిటి కూడా కళ్ళెం పెట్టి నరేంద్ర మోడీ గారే నాలుగు వందల పైచిలుకు సీట్లతో గెలుస్తాడు. అందులో చేవెళ్ళ కూడా ఉండాలనేది ఇక్కడున్న ప్రతి కార్యకర్తది, అదేవిధంగా సామాన్యుడిది. చేవెళ్ళ అభివృద్ధి కావాలంటే కొండ విశ్వేశ్వరరెడ్డి లాంటి వాళ్ళు ఈరోజు దేశానికి కా అవసరం, ఎంతో అవసరం. ఎందుకొరకంటే నిస్వార్థపరుడు. దాంతోపాటు కొండ విశ్వేశ్వరరెడ్డి ఈరోజు ఏదో ఫండ్స్ కొరకో లేదా సంపాదించాలని రావట్లేదు. వీళ్ళకు దేశానికి ఏదో చేయాలి, నరేంద్ర మోడీ గారు ముందుకెళ్తా ఉన్నారు కనుక ఆయన బాటలు నడుస్తాననే నమ్మకంతో మేమందరం ఉన్నాం. తప్పనిసరిగా ఆయనకు సహకరిస్తాం. రేపు జరగబోయే ఎన్నికల్లో ఎన్నికల్లో తప్పకుండా ఆయన విజయం సాధిస్తాడని భావిస్తూ ఉన్నాం. నేను మీతో చాలా చాలా రోజుల నుంచి దూరంగా ఉన్నాననేది అందరికీ తెలిసిన విషయమే. దేని కొరకు దూరం ఉన్నానంటే ఆరోగ్యరీత్యా. ఆరోగ్యరీత్యా ఏంటంటే నాకు సర్జ సర్జరీ జరిగింది. చాలా చిన్న సర్జరీ అయినా నేను పెద్దగా ఊహించుకోవడం వల్ల పెద్ద ఎక్కువ టైం పట్టింది. ఇంకా సర్జరీతో మన పంతొమ్మిదవ తారీఖుతో పూర్తి ఆరోగ్యవంతునిగా మీ ముందుకు రావడం ఈరోజు మొదటిసారి. అందుగురించి నేను తప్పనిసరిగా నా వంతు కృషిగా ఈ చేవెళ్లలో ఒక వికారాబాదే కాకుండా అర్బన్ రూరల్ రెండింటిని కలుపుకొని నాకున్న అనుబంధాలు, నాకు సహకరించే ప్రతి సోదరుడు సోదరిమణులకు, అదేవిధంగా మిత్రులకు ప్రతి ఒక్కరిని ఈరోజు చేరాలనుకునే తపన నాకుంది. కానీ చేరే అవకాశం సమయం లేకపోవడం వలన రేపు అమిత్ షా గారిని అమిత్ షా గారి ద్వారా మీ అందరికీ ఈ చేవెళ్ళ అభివృద్ధి కార్యక్రమాలు రాబోయే కాలంలో ఎట్లా ఉంటాయి, నరేంద్ర మోడీ గారు ఈ చేవెళ్లకు ఏం చేయబోతా ఉన్నారు, ఆ చేసిన ప్రతి ఫలం కూడా సామాన్యుడికి అందాలి. సామాన్యుడికి అందాలంటే మన దగ్గర నుంచి ఒక రిప్రజెంటేషన్ కావాలి. ఆ రిప్రజెంటేషన్కు చేసే వ్యక్తే ఏ తప్పు చేయని వాడు, తప్పు చేయకుండా నిస్వార్థంగా పనిచేసేవాడు కావాలి. అలాంటి వాడే కొండ విశ్వేశ్వరరెడ్డి. అందుగురించి అలాంటి వ్యక్తులు ఎడ్యుకేటెడ్, సైంటిఫిక్గా రీసెర్చ్ మైండ్ ఉన్న వ్యక్తి, అలాంటి వ్యక్తి ఈరోజు చేవెళ్ళకు వస్తుందంటే నేను కూడా చాలా సంతోషిస్తూ ఉన్నాను. కొంత ఆలస్యం కావడానికి అనేక కారణాలు. నుంచి ఏ ఏది జరిగినా మన మంచికి అనుకుందాం. నరేంద్ర మోడీ గారు ఈరోజు జరగబోయే సభలో హైదరాబాద్, అదేవిధంగా సికింద్రాబాద్, రంగారెడ్డిలో మన చేవెళ్లతో పాటు అక్కడ పక్కనున్న మల్కాజ్గిరి, ఈ నాలుగు నియోజకవర్గాల్లో ఈరోజు ప్రజలను ఉద్దేశించి చెప్తారు.
నాలుగు వందల పైచీలకు సీట్లు ఎందుకు సాధిస్తారని మాకు ధైర్యం ఏ విధంగా ఉందంటే, గతంలో మూడు వందలు దాటుతాయి అన్నాం. ఆ మూడు వందలు దాటించగల శక్తి నరేంద్ర మోడీ గారికి ఉంది. అదేవిధంగా మూడో ఇండివిజువల్గా, అదేవిధంగా అలయన్స్ ఎన్డీఏకు మూడు వందల యాభై దాటినప్పుడు ఈరోజు తప్పనిసరిగా భారతీయ జనతా పార్టీకి మూడు వందల యాభై, మొత్తానిగా ఎన్డీఏకు నాలుగు వందల సీట్లు కూడా దాటుతాయని లక్ష్యం పెట్టుకొని పనిచేస్తూ ఉన్నారు. ఈరోజు ఎవరిని సామాన్యుని అడగండి, ఎడ్యుకేటెడ్ అడిగినా ఎవరు కూడా ఈరోజు మన వ్యక్తులను చూడట్లేదు, నరేంద్ర మోడీ గారిని మాత్రమే చూస్తూ ఉన్నారు. దీని గురించి తప్పనిసరిగా నరేంద్ర మోడీ గారు విజయం సాధిస్తారు. ఆ తర్వాత కూడా ఆయన చెప్పినా చెప్పకపోయినా ఈ దేశానికి పూర్తి రక్షణ నరేంద్ర మోడీ గారి వల్లనే జరుగుతుందని అందరూ కూడా ఈరోజు భావిస్తూ ఉన్నారు. ఎక్కడికి పోయినా నరేంద్ర మోడీ గారు. ఈరోజు కొంతమంది స్వార్థపరులు ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా కై కైవసం చేసుకోవాలి, ఈ నియోజకవర్గాన్ని ఏ విధంగా కైవసం చేసుకోవాలని ప్రయత్నం చేస్తున్నారో మీ అందరికీ తెలుసు. కా ఏంటంటే గెలవాలి, ఎవరైనా గెలవాలనే పోటీ చేస్తాం, కానీ అడ్డదారుల ద్వారా కాదు. కొంతమంది అడ్డదారుల ద్వారా కూడా ఈ సీట్ని గెలవాలని చూస్తూ ఉన్నారు. అందులో భాగంగానే కొండ విశ్వేశ్వరరెడ్డి పేరును ఇంకొక పేరుగా యాడ్ చేసి యాడ్ చేయించుకొని ఆయనకు అవకాశం కల్పించి కొండ విశ్వేశ్వరరెడ్డి అని పేరు పెట్టారు. అంటే రెండో నెంబరు, నాలుగో నెంబరు. ప్రజలు ఈరోజు ఎడ్యుకేటర్స్ అయ్యారు. పేపర్ల ద్వారా కానీ టీవీల ద్వారా కానీ ఈరోజు అందరికీ కూడా వార్త చేరుతూ ఉంది, ప్రతి వార్త చేరుతూ ఉంది. ఈరోజు దేశంలో నరేంద్ర మోడీ గారు ఏ విధంగా పనిచేస్తూ ఉన్నాడు, ఏ విధంగా రక్షణ కల్పిస్తూ ఉన్నాడు, ఏ విధంగా సామాన్యుడికి కులాలకు మతాలకు అతీతంగా ఈరోజు నరేంద్ర మోడీ గారు పనిచేస్తూ ఉన్నారు. అందుగురించే అలాంటి నాయకుడిని ఆ తిరుపతి వెంకటేశ్వర స్వామి ఈ తెలంగాణ నుంచి, ఆంధ్ర ఆంధ్ర నుంచి, ఈ ప్రాంతం నుంచి దీవించి అలాంటి భగవంతుడి ఆశీస్సులు పూర్తిగా ఉన్న వ్యక్తి నరేంద్ర మోడీ గారు. ఆయన పేరు మీద తప్పనిసరిగా ఓట్లు భారతీయ జనతా పార్టీకి వేయాలని ప్రతి ఒక్కరు కూడా కమలం గుర్తుకు వేయాలని చెప్పేసి ఆశిస్తూ ఉన్నారు. రేపు పదమూడో తారీఖు జరగబోయే ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ చేవెళ్లలో కూడా ఈ గడ్డ మీద భారతీయ జెండా ఎగురుతుందని చెప్పేసి ఆ పూర్తిగా నమ్మకం ఉంది. అందులో అభ్యర్థి కూడా మంచి అభ్యర్థి, అలాంటి అభ్యర్థి తప్పనిసరిగా గెలవాలని చెప్పి ఆశిస్తూ ఉన్నాం. ప్రజలను మాత్రం పదిహేడు సీట్లలో పదిహేడు సీట్లు గెలవాలని ఈరోజు పదిహేడు నియోజకవర్గాలలో కూడా భారతీయ జనతా పార్టీ అభ్యర్థులు పోటీ చేస్తూ ఉన్నారు. ఈరోజు వణుకు పుట్టించేలాగా హైదరాబాద్ పార్లమెంట్ను వణుకు పుట్టించేలాంటి వ్యక్తిని పెట్టారు. రేపు ఆమె కూడా గెలిస్తే పదిహేడుకి పదిహేడు భారతీయ జనతా పార్టీ ఖాతాలో పడుతుంది. తప్పనిసరిగా భారతీయ జనతా పార్టీ గెలుస్తుంది. ప్రజలను అదేవిధంగా ఈ రాష్ట్రంలో తెలంగాణ ప్రజలకు పార్టీ తరపున, భారతీయ జనతా పార్టీ తరపున, నా తరపున మీ అందరికీ నమస్కారం చేసి తెలియజేస్తా ఉన్నా, ప్రార్థిస్తా ఉన్నా. రేపు భారతీయ జనతా పార్టీ జెండా కానీ, భారతీయ జనతా పార్టీ సింబల్ కమల కమలం గుర్తు కానీ కనపడితే ఇటు ఒక్క చేవెళ్లతో పాటు పక్కనే ఉన్న మహబూబ్ నగర్, నాగర్ కర్నూల్, సికింద్రాబాద్, అదేవిధంగా మల్కాజ్గిరి ఈ నియోజకవర్గాలలో కూడా భారతీయ జనతా పార్టీ అభ్యర్థులను గెలిపించాలని మీ అందరినీ ప్రార్థిస్తా ఉన్నా. తప్పనిసరిగా మీ అందరి మీ అందరి ఆశీస్సులు ఈ అభ్యర్థుల మీద ఉంటుందని చెప్పేసి భావిస్తూ సెలవు తీసుకుంటున్నా. భారతీయ జనతా పార్టీ ఎలాంటి పార్టీ మీ అందరికీ తెలుసు. అందుగురించి అలాంటి పార్టీని మనం ముందు మన పిల్లల భవిష్యత్తు కొరకు, మన భవిష్యత్తు కొరకు గెలిపించాలనేసి మీ అందరినీ కోరుతా ఉన్నా. దానికంటే నాలుగు రెట్లు ఎక్కువ మంది వచ్చారు ఎప్పుడు అనేది మీకు తెలుసు. అదొకటి. రెండోది ఏంటంటే తప్పనిసరిగా రేపు కూడా అదేవిధంగా మోడీ గారు వస్తున్నారు, రేపు సభ అంతా ఇక్కడ ఉన్నది సరిపోదనే దాంట్లో నేను శంషాబాద్లో లాస్ట్ టైం పెడితే మా వాళ్ళే, మాకున్న దగ్గరలో వాళ్ళే ఇక్కడ ఐదు పది వేల కంటే ఎక్కువ మంది రారు అన్నారు. కానీ ఇదే ఎండలు, ఇంతకంటే ఎక్కువ ఉన్న ఎండలలో కూడా జనం వచ్చారు ఆ రోజు ఇరవై ఐదు వేల మంది. ఇది కూడా రేపు గ్రౌండ్ సరిపోదు.